హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ పెన్షన్దారులకు అద్దరిపై శుభవార్తనైతే రావడం జరిగింది. పెన్షన్ డబ్బులు అయితే ఈ రోజు అయితే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, నేడు బ్యాంకుల్లో పింఛన్ డబ్బులు జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్యాంకులకు వరుస సెలవులు ఉండనున్న నేపథ్యంలో పింఛన్ల డబ్బులను ప్రభుత్వం ఈరోజే బ్యాంకులో జమ చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి జాప్యం లేకుండా ఈరోజు బ్యాంకు నుంచి నగదును విత్డ్రా చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఆదేశించడం జరిగింది. ఏప్రిల్ ఒకటిన సిబ్బంది ఆయా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి పెన్షన్ డబ్బులను అందజేస్తారు. కాగా ఈ నెల ముప్పైన ఉగాది, ముప్పై ఒకటిన రంజాన్, ఏప్రిల్ ఒకటిన యాన్యువల్ క్లోజింగ్ డే సందర్భంగా బ్యాంకులకు సెలవు ఉండనుంది. సో అందువలన ఒకటి తారీఖు జమ చేయాల్సిన పింఛన్ డబ్బులను మనకు ఈరోజే లబ్ధిదారుల ఖాతాలోనైతే ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు.